అవును.
మధ్యలో అదనంగా వచ్చినటువంటి ఏంటవి?
హ్మ్.
జనసేన, బీజేపీ ఓట్లు ప్లస్ తటస్థ ఓట్లు.
హ్మ్. అవును. హ్మ్.
ఈ తటస్థ ఓటర్ కిందటిసారి jagan కేసిన వాళ్ళు వీళ్ళ లాంగ్వేజ్, వీళ్ళ యాటిట్యూడ్ని చిరాకు పుట్టి అటుకేశారు.
హ్మ్. హ్మ్.
ఈ పది శాతం ఓట్లు కోల్పోవడానికి అదే కారణం.
హుహు.
ఎందుకంటే తటస్థులు ఎవడు బూతుని అంగీకరించడు.
అవును.
వాడు విద్యావంతుడై ఉంటాడు, రాజకీయ పార్టీలకు అతీతమైన వాడై ఉంటాడు, వాళ్ళు ఎవరు అంగీకరించరు.
హ్మ్. హ్మ్. కానీ గ్రౌండ్ లెవెల్‌లో మాత్రం పథకాలు తీసుకునే వాళ్ళు మాకు నెలవారీ డబ్బులొచ్చేస్తున్నాయి. మాయి మా ప పథకాలు మాకిస్తున్నారు. పైనోళ్ళు ఎన్ని తిట్టుకుంటే మాకేంటి, ఎన్ని బూతులు తిట్టుకుంటే అని అనే దాంట్లో కూడా ఉంటారేమో కదా! అందుకనే jagan గారు దాన్ని లైట్ తీసుకున్నారా? కంట్రోల్ చేయలేకపోయారా?
ఇప్పుడు వాళ్ళు వాళ్ళు వేశారు ఓట్లు, వాళ్ళు ఇది పట్టించుకోరు, కానీ పట్టించుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా.
హ్మ్. అంటే అది ఎంత ఎంతమంది అంత ఓడిపోయి ఓటమి ప్రభావితం చేసేంతగా ఉంటదంటున్నాను.
చాలదా? ఇప్పుడు అదే కదా పది శాతం.
హ్మ్.
ఈ పది శాతం ప్రజల ఆలోచనే ప్రభుత్వాన్ని మారుస్తోంది రాష్ట్రంలో. రెండు వేల పద్నాలుగు, పంతొమ్మిది, ఇరవై నాలుగు పది శాతం ఓటర్లు ఎవరైతే ఉన్నారో తటస్థులు, ఆ పది శాతం ఎవరు గెలవాలో డిసైడ్ చేస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి వాళ్ళకి ఇది నచ్చదు అన్న విషయం అర్థం చేసుకున్నారు.
అలా అనుకుంటే టీడీపీ కూడా తిట్టింది మరి. టీడీపీ నాయకులు కూడా తిట్టారు. టి వాళ్ళు కూడా బూతులు మాట్లాడారు.
దీనికి ప్రతీకారం కింద వాళ్ళు ఇప్పుడు కొడాలి నాని చంద్రబాబుని ఆ కొడుకు ఈ కొడుకు, లోకేష్ ఆ కొడుకు ఈ కొడుకు అన్నప్పుడు దానికి కౌంటర్గా తిట్టారు.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్. అదే. అదే. హ్మ్.
కానీ మొదటైతే వీళ్ళు కదా.
హ్మ్.
ఇంకోటి, అధికార పక్షపు తిట్టుని తప్పుపడతారు ఎవరైనా.
హ్మ్. హ్మ్.
అధికారంలో ఉన్న నోరు అదుపులో పెట్టుకోవాలి.
అంటే అధికారంలో అహంకారం కనిపిస్తుంది. హ్మ్.
అధికార